Tomorrow I think ఈరోజు అంతా రంజాన్ కూడా బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. From tomorrow Tally Prime 6.0 plus Advanced Excel online new batch అనేది from tomorrow evening 7 PM to 8 PM new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. గైస్, ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ, మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్తో, రియల్ టైమ్ సినారియోస్తో మీరు రెగ్యులర్గా Tally Lokesh YouTube channel watch చేస్తున్న ప్రతి సబ్స్క్రైబర్ కూడా లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకున్నా, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకున్నా, ఎవరి మీద ఆధారపడకుండా సబ్జెక్ట్ మీరు గెయిన్ చేసుకోవాలనుకున్నా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు నేర్చుకోవాలనుకుంటే నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. ఫ్రమ్ టుమారో నుండి Tally Prime 6.0 plus Advanced Excel concept new batch online అనేది స్టార్ట్ చేస్తున్నాను. New method, new learning, so new materials and updated కంటెంట్తో from tomorrow నుంచి బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏపీ అండ్ తెలంగాణ అబ్రాడ్స్లో ఉన్న ప్రతి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో సబ్జెక్ట్ మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ మెథడాలజీస్ని నేను ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. ఒకటి Tally plus Advanced Excel 4500 module 1. ఈ యొక్క మాడ్యూల్లో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే, లైక్ ఇక్కడ నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే, like Tally ISO certification, Tally soft copy materials, Advanced Excel certification, Advanced Excel material, live recording videos, life time access live recording videos, mock interviews, 100% job assistance అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఇక్కడ evening 7 PM to 8 PM ఉంటుంది batch. Daily 40 to 1 hour మనకి క్లాస్ టైమింగ్ ఉంటుంది. రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో ఎలాంటి ప్రాబ్లం లేకుండా సబ్జెక్ట్ని చాలా డెప్త్గా నేర్పించడం జరుగుతుంది. 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్, అస్సలు మీకు అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, మీరు స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, మీ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటే లేట్ చేయకుండా మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
సో గైస్, ఇండెక్స్ ఏం నేర్పిస్తాను, అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఇండెక్స్ ఏం నేర్పిస్తాను అనేది క్లియర్ కట్గా మీకు వాట్సాప్ మెసేజ్ చేశారంటే పంపిస్తాను. దాన్ని బట్టి మీరు సో ఆఫ్లైన్ కావాలంటే ఆఫ్లైన్ జాయిన్ అవ్వచ్చు, ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ జాయిన్ అవ్వచ్చు. ఆఫ్లైన్ మన యొక్క ఇన్స్టిట్యూషన్ ఆంధ్రప్రదేశ్ కడపలో ఉంటుందండి. Online throughout India training మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ గమనించినట్లయితే నెక్స్ట్ వన్ మెథడ్ 2 చూసుకుంటే, సో కోర్స్ ఫీజు మనకి 8,000 ఉంటుంది. Direct Tally company certification, Tally internship certification, online assessments, e content, job portal, interview questions and answers. Okay, throughout ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా మీకు ఆ పోర్టల్లో వాళ్ళు మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ పోర్టల్ ద్వారా మీరు రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకోవచ్చు, ఇంటర్వ్యూస్ కూడా వెళ్ళచ్చు. వీటితో పాటు సో మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. 100% జాబ్ అసిస్టెన్సీ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది గ్లోబల్ సర్టిఫికేషన్ అండి. One time payment, life time access learning అనేది టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ మీకు ప్రొవైడ్ చేస్తుంది. ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ మీ మెయిల్కి పంపిస్తుంది. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ ఆ పోర్టల్లో e content, okay, online assessments, job portal, interview questions and answers ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాం. మీ యొక్క సర్టిఫికేషన్ నెంబర్ ఎక్కడ మీరు సెర్చ్ చేసుకున్నా మీ డీటెయిల్స్ అన్నీ కూడా టాలీ కంపెనీ సర్వర్లో ఉంటాయి. ఇవి 8,000 మాడ్యూల్లో ఇచ్చే బెనిఫిట్స్. సో గైస్, ఏ స్టూడెంట్కైనా కూడా నేను 8,000 మాడ్యూల్లో రెఫర్ చేస్తాను. బేస్డ్ ఆన్ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి 4,500లో జాయిన్ అవుతారా, 8,000లో జాయిన్ అవుతారా అనేది వారి యొక్క చాయిస్. అదేవిధంగా ఇక్కడ మనకి 45 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఈవినింగ్ 7 PM to 8 PM ఉంటుంది. Okay, daily 40 to 1 hour time ఉంటుంది. లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. Life time access Tally company వాళ్ళు ఇస్తారు. ఓకే, మీరు ఏ గవర్నమెంట్ జాబ్కైనా సర్టిఫికేషన్ నెంబర్ మీరు సెర్చ్ చేశారంటే మీ డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఓకే, సబ్జెక్ట్ వచ్చినట్లయితే Tally Prime 6.0 latest version సబ్జెక్ట్కి మీరు వచ్చినట్లయితే గమనించినట్లయితే, సో ఇక్కడ GSTR 1 filing, GSTR 3B filing, e-way bill అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, టీడీఎస్ అంటే ఏంటి, టీసీఎస్ అంటే ఏమిటి, కాస్ట్ సెంటర్స్ కానీ, కాస్ట్ కేటగిరీస్ కానీ, పేరోల్ మేనేజ్మెంట్ కానీ, పర్చేజ్ కొటేషన్, సేల్స్ కొటేషన్ కానీ. ఓకే, సో తర్వాత మనకి purchase order, sales order, trading company, service company, okay, partnership company, foreign currency, VAT, inventory management, bill of material, in తర్వాత మనకి hospital accounting, college accounting, fundamentals of accounts, groups and ledgers, Okay, voucher type keys, ఇలా చూసుకుంటూ వెళ్తే డెప్త్ నాలెడ్జ్తో రియల్ టైమ్ సినారియోస్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Tally Lokesh ఫాలో అవుతున్న 35,000 సబ్స్క్రైబర్స్ మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా చాలా సబ్జెక్ట్ అనేది నేర్చుకుంటున్నారు. మార్కెట్లో జాబ్స్ కూడా తెచ్చుకోవడం జరుగుతుంది. ఓకే, యా గైస్, సో అవే అండి. ఇక్కడ ప్రతీది కూడా మీ రెజ్యూమ్స్ షార్ట్ లిస్ట్ అవ్వాలన్నా, మీ రెజ్యూమ్లో ఉన్న కంటెంట్ మీరు నీట్గా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ షార్ట్ లిస్ట్ అయిపోయి మీరు ఇమీడియట్గా జాబ్లో జాయిన్ అవ్వాలన్నా 35 to 45 days course డ్యూరేషన్లో మీరు like Tally Prime plus advanced ఎక్సెల్తో within the after course completes అయితేనే జాబ్లో ఉంటారు. ఎందుకు అంటే ఒక స్టూడెంట్ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలంటే కంపల్సరీగా అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా లింక్ అయి ఉండాలి, వాటితో పాటు టాలీ కూడా లింక్ అయి ఉండాలి. అప్పుడే యాజ్ ఏ బీకామ్ స్టూడెంట్గా కానీ, లైక్ బిఏ స్టూడెంట్గా కానీ, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలామంది Tally Lokesh యూట్యూబ్ ఛానల్ చూసి మీరు గమనించినట్లయితే తక్కువ టైంలోనే ఎక్కువ సబ్జెక్ట్ నేర్చుకొని జాబ్స్ తెచ్చుకుంటున్నారు. రియల్ టైంలో వాళ్ళకి ఏ డౌట్స్ ఉన్నా కూడా మా ఛానల్ ద్వారా నేర్చుకొని ఫ్రీగా నాలెడ్జ్ కూడా గెయిన్ చేసుకుంటున్నారు. అదేవిధంగా Tally Lokesh మెటీరియల్స్ అమెజాన్లో 999తో ఉంటాయండి. Tally certified materials, ఎందుకంటే ఒరిజినల్ కంటెంట్తో Tally authorised institution Lokesh Infotech and Tally certified trainer Lokesh, ఇలా ఒరిజినల్ కంటెంట్తో రియల్ టైమ్ సినారియోస్తో కేస్ స్టడీస్తో సబ్జెక్ట్ అనేది చాలా డెప్త్గా స్టూడెంట్స్కి ఇంటర్న్షిప్ ట్రైనింగ్ రూపంలో కానీ, టాలీ మనం ఆన్లైన్ ట్రైనింగ్ రూపంలో కానీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో గైస్, నా యొక్క మొబైల్ నెంబర్ తమ్నేల్స్ మీద ఉంటుంది, అదేవిధంగా మన యొక్క ఛానల్లో కూడా ఉంటుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. లిమిటెడ్ సీట్స్ 10 ఉన్నాయి. ఫ్రమ్ టుమారో నుంచి ఇంకా బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పటికే స్టిల్ ఆల్మోస్ట్ ఫిల్ అవుతున్నాయి. స్టిల్ ఇంకా మీకు డౌట్ ఉంటే ఏదైనా మీకు కాల్ బ్యాక్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. సో మీకున్న డౌట్స్ ప్రతిదీ కూడా క్లియర్ చేస్తాను. ఓకే, ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో 4,500 సంబంధించిన బ్రౌచర్ మీకు ఫార్వర్డ్ చేస్తాను, 8,000 సంబంధించిన బ్రౌచర్ మీకు ఫార్వర్డ్ చేస్తాను. మీకు ఏది నచ్చినట్లయితే వాటిలో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So guys, mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది పంపిస్తాను. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.